హలో ఫ్రెండ్స్, అమర్ వాళ్ళ అమ్మా నాన్న పంతులు గారు హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు పంతులు గారు అంటారు, నాకు మీ కోడల్ని చూడాలని ఉందండి అని అంటాడు. అప్పుడు ఆరు కిటికీ దగ్గర నిల్చుకొని వద్దు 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 అంటుంది, అనుకుంటూ ఉంటుంది. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న అదిగోనండి మా కోడలు అని బాగీ వైపు చూపిస్తాడు. బాగీ కిచెన్లో నుంచి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడు హాల్లోకి వచ్చిన తర్వాత ఇద్దరు ఎదురు పడిన తర్వాత నువ్వు అని పంతులు గారు, మీరు అని బాగి అంటూ ఉంటుంది. అప్పుడు మనం కొడైకెనాల్లో కలిసాం కదా అని ఆ క్లిప్ చూపిస్తారు. అప్పుడు ఆయన పంతులు అంటాడు, ప్రపంచం చిన్నదని తెలుసు కానీ మరీ ఇంత చిన్నదని తెలియదమ్మా. ఆ రోజు నువ్వు ఆ అమ్మాయిని కలవలేకపోయానని ఎంత బాధపడ్డావో నేను చూశాను. ఇప్పుడు ఆ ఇంటికే నువ్వు కోడలు అయ్యావు, అదంతా మురుగన్ దయ అని అంటాడు. మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు పంతులు గారు అని బాగి అంటే, ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందమ్మా, నువ్వు ఆ రోజు కలవాలనుకున్నది ఈ ఇంటి కోడలనే కదా అని అంటాడు. అప్పుడు ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది, బాగి షాక్ అవుతుంది. మరి పూర్తిగా నిజం తెలుస్తుందో లేదో అని అది ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.